అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు Ammavodi పథకం ద్వారా, అంటే talliki vndanam ద్వారా ప్రతి మహిళకు కూడా పిల్లలను ఎవరైతే బడికి పంపుతున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఎంతమంది పిల్లలు వెళ్తున్నా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక్క పిల్లవాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గతంలో Ammavodi అని ఈ పథకం ఉండేది. ఇక ఇప్పుడైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనంగా ఈ పథకాన్ని మార్చి గతంలో ఒక పిల్లాడికే ఇస్తే ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ పథకాన్ని అయితే మొదలు పెడుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ఇద్దరూ కూడా ఈ యొక్క పథకానికి నిధులైతే కేటాయించడం జరిగింది బడ్జెట్ సమావేశాల్లో. ఇక ఈ డిసెంబర్ నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆమోదం తెలిపి మహిళల ఖాతాల్లోకి ప్రతి తల్లి ఖాతాకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక ఏ అంటే ఏ మహిళలకు అంటే ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ మహిళలకు డబ్బులు పడుతున్నాయి, ఎప్పటి నుంచి వేస్తున్నారు ఈ డబ్బులు అనేది, ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి వెరిఫికేషన్ కూడా మొదలు కాబోతుంది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ సింబల్ ఉంది కదా, ఆ సింబల్ పైన టచ్ చేయండి. లైక్ బటన్ పైన మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దానిపైన నొక్కితే ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. ఇక పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది, ఆ ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి Ammavodi పథకం స్థానంలో talliki vndanam అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో Ammavodi కింద కేవలం ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలనైతే అందించేవారు. ఇక ఇక్కడ మన కొత్త ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ talliki vndanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలున్నా కూడా వారికి యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయన ఏదైతే ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలకు మనకు బడ్జెట్ నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే Ammavodi పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డిసెంబర్ నెలలో నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. సీఎం గారి అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర సచివాలయంలో ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క talliki vndanam అంటే Ammavodi పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారనే విషయాన్ని అయితే ఆయన చెప్పబోతూ ఉన్నారు. ఇక ఈ పథకానికి మనం దరఖాస్తు చేసుకోవడానికి, ఎందుకంటే గతంలో మనకు ఒక పిల్లాడికే ఇచ్చేవారు కాబట్టి అప్పట్లో అయిపోయింది. ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా ఇస్తారు కాబట్టి మళ్ళీ కూడా మీరు యొక్క talliki vndanam అంటే Ammavodi పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ Ammavodi పథకానికి అప్లై చేసుకోవాలంటే ప్రభుత్వం అయితే ఇప్పటికే స్కూళ్ళ నుంచి డేటా అనేది సేకరిస్తుంది. అంటే స్కూళ్ళ నుంచి డేటా అనేది సేకరించి మీకు ఏ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఇక ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారు అనే విషయాన్ని అయితే ఇక్కడ ధృవీకరిస్తున్నారనమాట. అందుకే దీనికోసం కూడా మనకు అపార్ కార్డులను కూడా ఇప్పటికే ప్రవేశపెట్టడం జరిగింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక అపార్ కార్డులు అయితే మనకు కంప్లీట్ అయిపోతున్నాయి. అపార్ కార్డులు అనేది జారీ చేసేస్తున్నారు. ఇక ఇది ముగిసిన తర్వాత మీకు అందరికీ కూడా ఈ డిసెంబర్ నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ talliki vndanam అంటే Ammavodi పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఈ యొక్క పథకానికి మీరు ఎలా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క రేషన్ కార్డు అనేది ఉండాలి, అలాగే మీ పిల్లల ఆధార్ కార్డులు ఉండాలి, మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉండాలి. ఇక్కడ ప్రతి పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి కాబట్టి మీతో పాటు మీ పిల్లలు మీ యొక్క రేషన్ కార్డులో నమోదై ఉండాలి. అలాగే మీకు ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మీ పిల్లల ఆధార్ కార్డులు అనేటివి ఉండాలి. ఇక మీ ఆధార్ కార్డు మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని ఉండాలి. ఈ విషయాన్ని మీరు గమనించండి. డిసెంబర్ పద్నాలుగు వరకు కూడా ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డులను అయితే అప్డేట్ చేస్తుంది. మీరు ఈ ఉచిత ఆధార్లో అప్డేషన్ అనేది చేయించుకోండి. ఇక తర్వాత మనకు మీరు డబ్బులు చెల్లించి అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు మీ పిల్లల ఆధార్ కార్డులు అనేటివి అప్డేట్ అనేది చేయించుకోండి. దీన్నే కేవైసీ అంటారు. ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఈ కేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో తెలుసుకోండి.
ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కానీ మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందో లేదో తెలుసుకోండి. అది కూడా ఈ ఫోన్ నెంబర్ ఎలా లింక్ ఇస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఫోన్ నెంబర్నే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేటివి చాలా ఈజీగా మీ యొక్క అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉందో అదే విధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా పేరు అదే విధంగా ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీరు ఇప్పటికే అప్లై చేసుకున్న అంటే ఇప్పటికే అకౌంట్ కలిగిన వారైతే పర్వాలేదు, కానీ ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా అప్లై చేసుకుంటూ ఉంటే, కొత్తగా బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ చేస్తూ ఉంటే మీ ఆధార్ కార్డులో ఏ విధంగా మీ పేరు ఉందో మీ అడ్రస్ ఉందో అదే విధంగా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఓపెన్ చేసుకోండి. మీకు సేమ్ ఉంటే కనుక అదే ఫోన్ నెంబరు, ఆధార్లో ఏ ఫోన్ నెంబర్ ఉంటుందో అదే ఫోన్ నెంబర్ను బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోండి. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఒక్క రూపాయి కూడా మిస్ అవ్వకుండా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి వచ్చేస్తే ఈ విషయాన్ని ప్రతి తల్లి గమనించాలి. ఇక డిసెంబర్ నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ Ammavodi talliki vndanam పథకాన్ని అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది. ఇక జనవరిలో ఈ యొక్క talliki vndanam పథకానికి సంబంధించిన తొలి విడత నిధులను విడుదల చేస్తామని, ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ యొక్క Ammavodi పథకాన్ని అమలు చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి కేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక త్వరలోనే వెరిఫికేషన్ కూడా ప్రారంభమవుతుంది. ఈ వెరిఫికేషన్ ప్రారంభంలో మీ యొక్క వివరాలన్నీ కూడా మీరు వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. అలాగే కొంత ప్రభుత్వం దగ్గర గుర్తింపు లేని స్కూళ్ళకైతే యొక్క Ammavodi పథకం అనేది వర్తించదు. ఈ విషయాన్ని కూడా గుర్తించాలన్నమాట. కాబట్టి ఈ విధంగా talliki vndanam పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.